జనరల్గా అబ్బాయిలతో పాటుగా అమ్మాయిలు కూడా ఎంతోమంది ఉద్యోగాలు చేస్తూ వాళ్ళకి ఈక్వల్గా సంపాదిస్తుంటారు కాబట్టి వీళ్ళిద్దరి ధ్యాస పెళ్లిపైన ఉండటం లేదని ఎంతోమంది అభిప్రాయం వ్యక్తం చేస్తుంటారు. జనరల్గా అమ్మాయిలకైతే ఇరవై ఏళ్ల వయసు వచ్చేసరికి వెంటనే పెళ్లి చేసేయాలని ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు సంబంధాలు చూస్తుంటారు. ఇన్ కేస్ చదువు పూర్తయిపోయాక చేద్దాంలే అని వాళ్ళు ఎదురు చూస్తుంటే అమ్మాయికి ఒక ఇరవై ఐదేళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తారు. కానీ ఈ మధ్యకాలంలో ఉద్యోగాల పేరిట దాన్ని ముప్పైకి కూడా పొడిగించేస్తున్నారు. ఇది ఇలా ఉంటే దాదాపుగా హీరోయిన్ల విషయంలో కూడా ఇలాగే జరుగుతోంది. వాళ్ళు తమ ఇరవై ఏళ్లకు ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఒక స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్నా కూడా గట్టిగా ఐదు లేక ఆరేళ్ల వరకు రాణిస్తారు కాబట్టి పెళ్ళికి దూరంగా ఉంటారులే అనుకోవచ్చు. కానీ చాలామంది ముప్పై ఏళ్ల వయసు మించకముందే పెళ్ళిళ్ళు చేసేసుకుంటారు. ఒకవేళ మించినా కూడా అది నలభై ఏళ్ల వరకు రానివ్వరు. కానీ కొంతమంది హీరోయిన్లు మాత్రం నలభై ఏళ్ల వయసు దాటినా కూడా ఇంకా పెళ్లి గురించి ఆలోచించట్లేదు. మరి వారు ఎవరో చూసేద్దాం. మొదటిగా శోభన. అప్పట్లో చిరు, బాలకృష్ణ, నాగార్జున వంటి హీరోలతో కలిసి నటించిన ఈమె యాభై ఏళ్ల వయసు వచ్చినా కూడా ఇంకా వివాహం చేసుకోలేదు. ఇక సితార హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన తను ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సెటిల్ అయిపోయారు. నలభై ఏడేళ్ల వయసు వచ్చినా తనకింకా ఎందుకో పెళ్లి కాలేదు. nagma తెలుగుతో పాటు తమిళ్లో కూడా స్టార్ హీరోలతో నటించారు ఈమె. తన వయసు కూడా నలభై ఐదేళ్లు అయింది. ఇంకా కూడా ఈమె వివాహం చేసుకోలేదు. ఇక tabu, తను కూడా చాలా మంచి స్టార్ హీరోయిన్ అనే చెప్పొచ్చు. నలభై ఎనిమిదేళ్ల వయసు వచ్చినా tabu ఇంకా పెళ్లి గురించి అసలు ఆలోచించడమే లేదు. ఇక సుష్మితా సేన్, విశ్వసుందరి సుష్మిత వయస్సు కూడా నలభై నాలుగేళ్లు. తను కూడా ఇంకా వివాహం చేసుకోలేదు. ఇక కౌసల్య గారు అల్లుడు వచ్చారు, పంచదార చిలక వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు ఈ నటి. ఇప్పటి వరకు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేస్తూనే ఉన్నారు. నలభై ఏళ్ళు వచ్చినా ఈమె కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.